Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉన్నదో, సో ఆ ఫస్ట్ యూనిట్ గణిత శాస్త్ర పరిచయము, స్వభావము, చరిత్ర ఇవన్నీ ఉంటాయి కదా, దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ అన్ని ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. దగ్గర forty plus bits important bits అన్నీ కూడా నిర్వచనాలతో సహా అన్నీ కూడా డిస్కస్ చేస్తున్నాం. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మీకు వెంటనే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. సో చాలామందికి మెథడ్స్లోనే మార్క్స్ అనేవి పోతూ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం ఇంపార్టెంట్ బిట్స్ ఏదైతే బిట్ వచ్చే ఛాన్స్ ఉన్నదో టాపిక్స్ అన్నీ కూడా మనం ఇలానే ప్రాక్టీస్ బిట్స్ రూపంలో అయితే డిస్కస్ చేద్దాము. సో డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్, టెలిగ్రామ్ లింక్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఫ్రీగా టెక్స్ట్ బుక్స్ అవి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి వెళ్ళి జాయిన్ అయిపోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు ఎవరు? అరబ్బులు, గ్రీకులు, ఈజిప్షియన్లు, రోమన్లు. గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు. కొంత టైం ఇస్తాను, కొన్ని సెకండ్స్. సో మీరు ఆన్సర్ గెస్ చేయండి. ఈ లోపు నేనే కరెక్ట్ ఆన్సర్ అనేది చెప్తాను. సో గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు ఎవరు అంటే గ్రీకులు. గ్రీకులు కరెక్ట్ ఆన్సర్. హీప్ లేదా హౌ అనే అజ్ఞాత రాశి వీరికి సంబంధించింది. అయితే మనకి న్యూ సిలబస్లో ప్రింట్ అయిన ఏవైతే అంటే డ్రాఫ్ట్ కాపీస్ ఏవైతే ఉన్నాయో అందులో కేవలం మనకి ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, భాస్కరాచార్య, యూక్లిడ్, ఫెర్మా వీళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. నార్మల్గా మనకి ఈ యొక్క అరబ్బులు, గ్రీకులు అవన్నీ లేవు. ఒకవేళ ఇన్ కేస్ బిట్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందులో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ బిట్ వచ్చే అవకాశం ఉన్నవి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. హీప్ లేదా హౌ అనే అజ్ఞాత రాశి వీరికి సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఈజిప్షియన్లు. ఈ క్రింది వాటిని జతపరచండి అన్నాడు. సో ఇక్కడ మనకి ఏవైతే బుక్స్ ఆథర్స్ ఇచ్చారో సో వాటిని జతపరచమన్నాడు. ఆప్షన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. సో చూడండి, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే త్రీ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే the elements అనేది యూక్లిడ్, సిద్ధాంత శిరోమణి అనేది భాస్కరాచార్య, గణిత శాస్త్ర సమాహారం అనేది మనకి ఫోర్ టబిట్ ఇబిస్కొరా, అమికబుల్ నెంబర్స్ అనేది కనుక చూసుకుంటే సారీ థర్డ్ వన్ వచ్చి గణిత శాస్త్ర సమాహారం అనేది, ఈ గణిత శాస్త్ర సమాహారం అనేది టాలమీ రాశారు. అలాగే నాలుగోది అమి అమికబుల్ నెంబర్స్ కనుక చూసుకుంటే ఆప్షన్ డి. అలాగే ఫిఫ్త్ ఈజిప్షియన్ పాపిరస్ అనేది కనుక చూసుకుంటే ఏ అహిమ్స్, ఆప్షన్ ఏ. సో ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ డేటా గ్రంథ రచయిత ఎవరు అని ఇచ్చారు. Plato, Euclid, Pythagoras, Archimedes.
కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే యూక్లిడ్. డేటా అనే గ్రంథాన్ని యూక్లిడ్ రాశారు. ద ఎలిమెంట్స్ని కూడా యూక్లిడే రాశారు. నెక్స్ట్, పై విలువ త్రీ పాయింట్ వన్ ఫోర్ వన్ సిక్స్గా పేర్కొన్నది ఎవరు? ఆర్యభట్ట, పైథాగరస్, శ్రీనివాస్ రామానుజన్, భాస్కరాచార్య. పై విలువను three point one four one సిక్స్గా పేర్కొన్నది ఎవరు అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆర్యభట్ట. నెక్స్ట్, వీరి యొక్క సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని, గణన విధానాన్ని లాజిస్టికా అని పిలుస్తారు. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఇందాక మనం చెప్పుకున్న how heap అనేది కూడా ఇంపార్టెంటే. సో ఎవరి యొక్క సంఖ్యా విధానాన్ని అర్థమెటికా, గణన విధానాన్ని లాజిస్టికా అని పిలుస్తారు అని చెప్తున్నారు. అరబ్బులు, గ్రీకులు, ఈజిప్ష ఈజిప్టులు, భారతీయులు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే గ్రీకులు. గ్రీకుల యొక్క సంఖ్యా విధానాన్ని అర్థమెటికా, గణన విధానాన్ని లాజిస్టికా అంటారు. రిస్టోరేషన్, రిడక్షన్ అనే నియమాలు వీరికి సంబంధించినవి. ఆల్ బట్టాని, ఆల్ఫో వారి వారిజ్మి, టబిట్ ఇబిస్కోరా, ఆల్ బార్కి. రెస్టరేషన్, రిడక్షన్ అనేవి ఎవరికి సంబంధించినవి అంటే ఆల్ఫో వారిజ్మికి సంబంధించినవి. నెక్స్ట్, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపినది. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపింది. ఖచ్చితంగా మనకి ఒక నిర్వచనం అయితే పక్కాగా ఇస్తాడండి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఫస్ట్ యూనిట్ మ్యాథ్స్ మెథడ్కి సంబంధించి ఫస్ట్ యూనిట్లో ఖచ్చితంగా చరిత్ర నుంచి అయినా బిట్టిస్తాడు, లేదంటే ఈ ప ఈ యొక్క నిర్వచనాల నుంచి పక్కాగా బిట్ అనేది వస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి అరిస్టాటిల్. అరిస్టాటిల్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పిన వారు Benjamin Peirce, Locke, Auguste Comte, Aristotle. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పిన వారు లాక్. నెక్స్ట్, సామాన్య విజ్ఞాన శాస్త్రం అంతా గణిత పూరితమే అని చెప్పిన వారు కాంట్, బెర్త్, బ్రాడ్ఫోర్డ్, లాక్. సామాన్య విజ్ఞాన శాస్త్రం అంతా గణిత పూరితమే అని చెప్పిన వారు ఎవరు అంటే కాంట్. ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయంతో పరిష్కరించడమే సహసంబంధం అని తెలిపినవారు Kant, Berth, Bradford, Locke. Correct answer వచ్చేసి బ్రాడ్ఫోర్డ్ అనమాట. సంఖ్యారాశుల మాపనాల విజ్ఞానమే గణితం అని తెలిపినవారు. సంఖ్యారాశుల మాపనాల విజ్ఞానమే గణితం అని తెలిపినవారు Aristotle, Auguste Comte, Locke, Bell. Correct answer వచ్చేసి మనకి బెల్. గణితం అంటే పరోక్ష మాపనం అని నిర్వచించింది Aristotle, Auguste Comte, Locke, Bell. Correct answer కనుక చూసుకుంటే ఆగస్ట్ కోమ్టే. గణితం అంటే పరోక్ష మాపనం అని చెప్పిన వారు ఆగస్ట్ కోమ్టే. ఆర్యభట్టీయం అనే గ్రంథానికి సంబంధించనిది గీతికాపాదం, గణిత పాదం, కాలక్రియ పాదం, వృత్తపాదం.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ వృత్తపాదం అనేది ఆర్యభట్టీయం అనే గ్రంథానికి సంబంధించింది కాదు. యూక్లిడ్ రచించిన ఎలిమెంట్స్ గ్రంథంలోని భాగాలు ఎన్ని అని అడుగుతున్నారు. నాలుగు, ఐదు, పదకొండు, పదమూడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పదమూడు. పదమూడు అనేవి ఆ యొక్క ఎలిమెంట్స్ అనే గ్రంథంలో భాగాలు. నెక్స్ట్ కనుక చూసుకుంటే సమస్యలను గణిత పద్ధతుల్లో పరిష్కరించడం ద్వారా భేదాభిప్రాయాలకు తావుండదు అనే అంశం గణితం యొక్క ఈ లక్షణాన్ని సూచిస్తుంది. అమూర్తత్వం, తార్కికం, సౌందర్యం, ఖచ్చితత్వం. గణిత పద్ధతుల్లో పరిష్కరించడం ద్వారా ఎలాంటి భేదాభిప్రాయాలకు తావుండదు అనేది ఏ అంశం పైన చూపిస్తు అంటే ఏ అంశాన్ని చూపిస్తుందంటే గణితం యొక్క ఖచ్చితత్వం, ఖచ్చితత్వాన్ని సూచిస్తుంది. విద్యార్థి మూర్త ఆలోచనల ద్వారా అమూర్త భావనలను పెంపొందించుకుంటాడు. ఈ విషయం గణిత అంశాలను నిర్ధారించే ప్రక్రియలో ఉపయోగించే ఏ ప్రామాణికాన్ని సూచిస్తుంది అని అన్నారు. సాధికారత, సాదృశ్యత, సహజత్వం, ఏకాభిప్రాయం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సాదృశ్యత. సాదృశ్యత అంటే మూర్త ఆలోచనల నుంచి అమూర్త ఆలోచనల వరకు. మ్యాథమెటిక్స్కి సంబంధించి సరైనది ఏది అని అడుగుతున్నారు. మ్యాంథేనియన్ అనేది ఒక గ్రీకు పదం, టెక్నీ అనేది ఒక గ్రీకు పదం, మ్యాథమెటికా అనేది ఒక లాటిన్ పదం. అన్నీ సరైనవే. సో కరెక్ట్ ఆన్సర్ అనేది గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్నీ సరైనవే. సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు అని మానవ జాతికి మా అవి మానవ జాతికి మాత్రమే పరిమితం అని వివరించిన విద్యావేత్త Benjamin Peirce, Henri Poincare, Auguste Comte, Baltic. Correct answer వచ్చేసి మనకి బాల్టిక్. బాల్టిక్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, భారతదేశంలో మొదటిసారిగా సున్నాను ఎప్పుడు వాడారు? భారతదేశంలో మొదటిసారిగా సున్నాను ఎప్పుడు వాడారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై ఆరు. సిక్స్ సెవెన్ ఎయిట్ బ్యాక్ నుంచి చూడండి, సిక్స్ సెవెన్ ఎయిట్ ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయ కులపతిగా నియమించిన గుప్తరాజు. ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయం యొక్క కులపతిగా నియమించిన గుప్తరాజు ఎవరు? శ్రీగుప్తుడు, బుద్ధగుప్తుడు, చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి బుద్ధగుప్తుడు. ఆర్యభట్ట తన ఇరవై మూడవ ఏట రచించిన ఆర్యభట్టీయంలోని ఏ పాదాన్ని దశగీతికా సూత్రం అంటారు? దశగీతికా సూత్రం అని దేన్ని అంటారు? గీతికా పాదం, గణిత పాదం, కాలపాదం, గోళపాదం. ఏ పాదాన్ని అంటారు అని గీతికా పాదాన్ని అంటారనమాట. ఆర్యభట్టీయంలో శ్లోకాల సంఖ్య నూట పన్నెండు, నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి, రెండు వందల పదకొండు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నూట ఇరవై ఒకటి. భాస్కరాచార్యుని గురువు ఎవరు అంటే మహావీరుడు, బుద్ధగుప్తుడు, లీలావతి, మహేశ్వరుడు. భాస్కరాచార్యుని యొక్క గురువు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మహేశ్వరుడు. కరణ కుతూహలం గ్రంథకర్త Bhaskara one, Bhaskara two, Mahavira, Aryabhata. Correct answer వచ్చేసి భాస్కర టూ, భాస్కరాచార్య టూ. అంకగణిత సమస్యలను సాధించడానికి మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ను అనుసరించిన వారు Aryabhata, Brahmagupta, Bhaskaracharya, Euclid. Correct answer వచ్చేసి మనకి Bhaskaracharya. Method of false position అంటే భాస్కరాచార్య. నెక్స్ట్, గన్ అనే సంస్కృత పదానికి అర్థం లెక్కించడం, సూక్ష్మ పద్ధతి, ఒక కళ, సూత్రము. గన్ అనే సంస్కృత పదానికి అర్థం ఏంటి అంటే లెక్కించడం, లెక్కించడం అని వస్తుంది. గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయని అభి భావించిన వారు Bell, Pascal, Euclides, Berthelot, Russell and Whitehood. Correct answer వచ్చేసి మనకి రజెల్, వైట్హుడ్. నేటి కంప్యూటర్లకు ఎంతో అనువైనదిగా చెప్పుకునే కుట్టక పద్ధతిని ప్రతిపాదించిన వారు బ్రహ్మగుప్త, శ్రీనివాస రామానుజన్, ఆర్యభట్ట, భాస్కరాచార్య. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఆర్యభట్ట. ఆర్యభట్ట గారు ఈ కుట్టక పద్ధతిని ప్రవేశపెట్టారు. కరణకండ ఖాద్యక అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? బ్రహ్మగుప్త, యూక్లిడ్, ఫర్మా, వరాహమిహిరుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బ్రహ్మగుప్త. అరబ్బీ భాషలోకి సింధ్ హింద్ అనే పేరుతో అనువాదం పొందిన గ్రంథం సిద్ధాంత శిరోమణి, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, లీలావతి, ఆర్యభట్టీయం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. బ్రహ్మస్ఫుట సిద్ధాంతం అనేది సింధ్ హింద్ పేరుతో మనకి అరబ్బీ భాషలోకి అనువదించబడింది. ఆర్యభట్టీయంలోని ఏ పదాన్ని, సారీ ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. భాస్కరాచార్యుడు ఏ గణితవేత్తను గణక చక్ర చూడామణిగా సంబోధించాడు? భాస్కరాచార్యుడు ఏ గణితవేత్తను గణక చక్ర చూడమణిగా సంబోధించాడు అంటే Aryabhata, Srinivasa Ramanujan, Brahmagupta, Euclid. Correct answer వచ్చేసి మనకి బ్రహ్మగుప్త. బ్రహ్మగుప్తని గణక చక్ర చూడమనిగా చెప్పాడు. బైబిల్ తర్వాత అత్యంత ఎక్కువ ప్రతులు అమ్మకం పొందిన గణిత శాస్త్ర గ్రంథంగా చరిత్ర సృష్టించిన గ్రంథ రాజ్యం ఏది అంటే ఎలిమెంట్స్, ఆర్యభట్టీయం, డేటా, సిద్ధాంత శిరోమణి. వీటిలో ఏది అని అడుగుతున్నారు.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎలిమెంట్స్, the elements. దీన్ని యూక్లిడ్ రాశారు. ఒక దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత శాస్త్ర అభివృద్ధిని పరిశీలిస్తే సరిపోతుంది అని అభిప్రాయపడిన వారు Napoleon, Franklin, Benjamin Bloom, Pythagoras. Correct answer వచ్చేసి మనకి నెపోలియన్. సో దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత శాస్త్ర అభివృద్ధిని అంచనా వేయాలని చెప్పిన వారు నెపోలియన్. అజ్ఞాత రాసులను యావత్, తావత్ వంటి పదాలతో సూచించిన వారు, ఇక్కడ వా అనేది మిస్ అయింది, యావత్ తావత్ అనే పదాలతో సూచించిన వారు Bhaskaracharya, Brahmagupta, Aryabhata, Euclid. Correct answer కనుక చూసుకుంటే బ్రహ్మగుప్త. గణితం నేర్చుకోవడం పిల్లల హక్కు, బట్టి పట్టడం కాకుండా అన్వేషణ, పరిశీలన ద్వారా గణిత భావనలు గ్రహించాలి అని సూచించింది. N C F two thousand five, N P E eighty six, Kothari secondary విద్యా కమిషన్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్. ఎచట లయ కలదో అచట సంఖ్య కలదు అని చెప్పిన గణిత శాస్త్రవేత్త పైథాగరస్, యూరిపిడస్, యూక్లిడ్, సోక్రటీస్. ఎచట లయ కలదో అచట సంఖ్య కలదు అని చెప్పిన వారు ఎవరు అంటే పైథాగరస్. నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషం పొందడానికి గణితాన్ని చేస్తాను, నేను సంతోషంగా ఉంటే ఆ సంతోషం కొనసాగించడానికి గణితం చేస్తాను అని అన్నదెవరు? Auguste Comte, Aristotle, Henri Poincare, Alfred Renoy. Alfred Renoy. Correct answer కనుక చూసుకుంటే fourth one Alfred Renoy. So ఇది మనకి యొక్క ఫస్ట్ యూనిట్ ఏదైతే మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఫస్ట్ యూనిట్ గణిత శాస్త్ర పరిచయం, స్వభావం, నిర్వచనాలు ఇవేవైతే ఉన్నాయో, చరిత్ర ఏవైతే ఉన్నాయో వాటిలోంచి టాప్ బిట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఇది మనకి వీడియోకి సంబంధించి. ఇక మీదట మెథడ్స్కి సంబంధించి డిస్కస్ చేద్దాం, ఎందుకంటే చాలామందికి మెథడ్సే డౌట్ ఉంటాయి కాబట్టి మెథడ్స్లో యూనిట్ వైజ్గా ఇప్పుడు ఫస్ట్ యూనిట్ మనం డిస్కస్ చేసాం కదా, తర్వాత సెకండ్ యూనిట్, అలా యూనిట్ వైజ్గా బిట్స్ అనేవి వీలైనన్ని ఎక్కువ డిస్కస్ చేద్దాం మనం. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.